హాయ్ ఫ్రెండ్స్, ఐస్ తోటి నేను శివలింగంని చేస్తున్నా.
మళ్ళీ.
ఇప్పుడు వెళ్దాం పదండి. నాన్న, నన్ను లోపల ఉంటాయి. ఇగో.
అదే వస్తుంది. కొద్దిసేపు పక్క పెట్టు. ఇట్లా పోలీస్ పెడితే అదే వస్తుంది. ఇట్లా అంటే వస్తుంది. కొంచెం అయినా కరిగినాక వస్తుంది.
చాన్వి యూట్యూబ్లో చూసి ఐస్ శివలింగం తయారు చేస్తానని అడిగింది. అయితే మేము నైటే టూ బౌల్స్ ఒక గ్లాస్ తీసుకొని అందులో వాటర్ నింపి డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాము. మార్నింగ్ కల్లా ఐస్ గడ్డలు అయితే తయారయ్యాయి. అయితే చాన్వి వెంటనే తీసి బౌల్లో నుంచి ఐస్ తీయడానికి ట్రై చేసింది, కానీ అవి రాలేదు. ఒక టూ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత ఫ్రీగా వచ్చాయి. ఒక బౌల్ని అయితే బోర్లించింది, ఇంకో బౌల్ని స్ట్రేట్గా పెట్టింది. గ్లాస్లో ఉన్న ఐస్ గడ్డని బోర్లించింది. అంతే, ఎంతో బ్యూటిఫుల్ ఐస్ శివలింగం తయారైంది. చాన్వి ఒక గులాబీ పువ్వు తెంపుకొచ్చి శివలింగం దగ్గరనైతే పెట్టేసింది. పసుపు కుంకుమ చల్లి శివలింగానికి దండం పెట్టుకుంది. ఇలా చిన్న చిన్న కోరికలు కోరినప్పుడు మనం కొంచెం ఓపికతో వాళ్ళతో చేయించామనుకోండి, ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేసినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.
जय हो जय हो शंकरा, आदिदेव शंकरा, तेरे जाप के बिना चले ये सांस किस तरह। मेरा कर्म तू ही जाने, क्या बुरा है क्या भला। तेरे रास्ते पे मैं तो आंख मूंद के चला। तेरे नाम की ज्योत ने सारा हर लिया तमस मेरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, हे त्रिलोकनाथ शंभो हे शिवाय शंकरा। नमो नमो शंकरा, भोलेनाथ शंकरा, उग्रदेव हे महेश्वरा। सृष्टि के जन्म से भी।